హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం Stuffed capsicum fry కొత్తగా ట్రై చేద్దాం. క్యాప్సికమ్, జీలకర్ర, వెల్లుల్లి, వేయించిన శనగపప్పు దీంతో ఫ్రై చేద్దాం. మిక్సీ జార్లో హాఫ్ కప్ వేయించిన శనగపప్పు, 2 స్పూన్స్ జీరా, ఒక 20 దాకా వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం కూడా యాడ్ చేసి గ్రైండ్ చేయాలి. క్యాప్సికమ్ను స్టఫ్ చేయడానికి యూస్ చేసే పౌడర్ ఇదే. మిక్సీ పట్టుకున్న పౌడర్ని స్టఫ్ చేయడానికి వీలుగా ఒక ప్లేట్లో తీసుకున్నాం. ఒక 10 క్యాప్సికమ్ స్టఫ్ చేయడానికి పౌడర్ సరిపోతుంది. క్యాప్సికమ్ని సాల్ట్ వాటర్లో వేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఒక్కో క్యాప్సికమ్ తీసుకుంటూ స్టఫ్ చేయడానికి మిడిల్లో ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. క్యాప్సికమ్ని కొంచెం ఇలా వెడల్పుగా తీసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని స్టఫ్ చేయాలి. అన్ని క్యాప్సికమ్ని ఇలా స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్ స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. తాలింపు గింజలు వేసి ఇవన్నీ వేగాక పసుపు, కరివేపాకు కూడా వేసుకోవాలి. 2 ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి. క్యాప్సికమ్ను కూడా యాడ్ చేసి ఫ్రై చేయాలి. పొడిలో ఉన్న సాల్ట్ సరిపోతుంది. సాల్ట్ సరిపోకపోతే లాస్ట్లో చెక్ చేసుకుని వేసుకుందాం. ప్యాన్ మీద మూత పెట్టి ఫ్రై చేస్తే క్యాప్సికమ్ త్వరగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ క్యాప్సికమ్ని ఫ్రై చేయాలి. క్యాప్సికమ్ బాగా ఫ్రై అయిన తర్వాత మిగిలిపోయిన పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఈ పౌడర్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. మన ఫ్రై రెడీ అయిపోయింది. ఈ Stuffed capsicum fry రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Simple and new recipe, compulsory try చేయండి.